ఒక్కో నెట్వర్క్కి ఒక్కో రకమైన యాక్టివేషన్ డెమో యాప్స్ ఉంటాయి. నేనైతే విఐ డెమో నుండి చూపిస్తాను మీకు. ఇక్కడ స్మార్ట్ కనెక్ట్ యాప్ ఉంది కదా, దీనిపై క్లిక్ చేద్దాం. సో ఇది విఐకి సంబంధించిన డెమో. ఇందులో నుంచి అయితే మనం ఒక కొత్త SIM activation అయితే చేద్దాం. సో ఇక్కడ మనకి యాక్టివేషన్ అని కనబడుతుంది కదా, ఇది కొత్త సిమ్స్ కొట్టడానికి ఒక ఆప్షన్ మనకి ఇది. సో యాక్టివేషన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ రెండు ఆప్షన్స్తో అయితే మనకు కొత్త సిమ్ కానీ ఎంఎన్పి కానీ, అంటే ఇక్కడ ఇది ఎంఎన్పి అని ఉంది కదా, ఎంఎన్పి అంటే ఒక నెట్వర్క్ నుండి ఇంకో నెట్వర్క్లోకి మారడం కోసం ఎంఎన్పి పోర్ట్ చేయడానికి ఈ ఆప్షన్ అయితే యూజ్ చేస్తాం. ఇక్కడ సివైఎన్ ఉంది కదా, ఈ సివైఎన్ ఆప్షన్ అనేది మనం కొత్త యాక్టివేషన్కి అయితే ఇది మనం యూజ్ చేయాల్సి వస్తుంది. సో సివైఎన్ మీద క్లిక్ చేద్దాం ఒకసారి. ఇక్కడ సివైఎన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా అయితే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ మనం ఫిల్ చేయాలి ఈ ఆప్షన్స్ అన్నీ. ఫస్ట్ ఇక్కడ బ్రౌజ్ ఉంది కదా, ఎఫ్ఆర్సి ప్లాన్, మనం ఏ ప్లాన్ తీసుకుంటున్నామో ఆ ప్లాన్ అయితే ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇవన్నీ ప్లాన్ అన్నట్టు one ninety nine, two ninety nine, three sixty five ఇవన్నీ ప్లాన్స్. సో మనం ఇక్కడ వన్ నైంటీ నైన్ ప్లాన్ అయితే తీసుకుందాం. తర్వాత ఇక్కడ చూస్ నెంబర్ ఉంది కదా, ఇక్కడ ప్యాటర్న్ అంటే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఒక ఫోర్ డిజిట్స్ కానీ ఒక సిక్స్ డిజిట్స్ కానీ మనం ఇక్కడ టైప్ చేస్తే సో దానికి సంబంధించిన ప్యాటర్న్లో అయితే ఒక నెంబర్ సెలెక్ట్ అవుతుంది. సో ఇక్కడ ప్రైజ్ ఉంది కదా, ఈ ప్రైజ్ మీద క్లిక్ చేస్తే మనకు ఎంత ప్రైజ్లో కావాలి అన్నది, సో దానికి సంబంధించిన ప్రైజ్ అయితే మనం చూజ్ చేసుకోవచ్చు. సో మనకు కొత్త యాక్టివేషన్కి అయితే ఇక్కడ నార్మల్గా డైనమిక్ ఉంది కదా, ఈ డైనమిక్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చాలా నెంబర్స్ అయితే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే సిమ్ తీసుకోవాలనుకుంటారో కస్టమరు, ఆ పర్సన్ ఒక నెంబర్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో ఆ నెంబర్ పైన యాక్టివేషన్ అనేది జరుగుతుంది. సో నెంబర్ సెలెక్ట్ అయిపోయింది. ఇక్కడ enter SIM number scan code అని ఉంది కదా, ఇక్కడ సిమ్కు సంబంధించిన దాని వెనకాల ఒక బార్ కోడ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ స్కానర్ ఓపెన్, సో స్కాన్ అయిపోయింది. స్కాన్ అయిన తర్వాత ఇక్కడ ఇది కంప్లీట్గా ఈ కేవైసీలో జరుగుతుంది. అంటే డీకేవైసీ అంటే ఆధార్తో తీయడం జరుగుతుంది, అంటే లైవ్లో ఉండాలి ఆధార్ కార్డు. ఈకేవైసీ అయితే ఆధార్ నెంబర్ ఉంటే సరిపోతుంది, నెంబర్తోనే చేయవచ్చు. సో మనం ఈకేవైసీతో చేస్తున్నాం, అంటే నెంబర్ ఫోన్లో ఉన్నా నెంబర్ నోటికి ఉన్నా కూడా సో ప్రాసెస్ అనేది దాంతో చేయవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చెక్ సిమ్ ఎలిజిబిలిటీ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయాలి. సో ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఆల్టర్నేట్ నెంబర్ అడుగుతుంది. సో ఇక్కడ ఆల్టర్నేట్ నెంబర్ అనేది మ్యాండేటరీ అయితే ఏం కాదు, మనం ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, లేదంటే లేదు. ఈ ఆల్టర్నేట్ నెంబర్ ఇస్తే ఏంటంటే ఇప్పుడు కొత్తగా తీసుకునే సిమ్ కార్డుకి సంబంధించిన డీటెయిల్స్, అంటే సిమ్ నెంబర్ అవ్వచ్చు, మనం ఏ ప్లాన్ అయితే ఆ ప్లాన్ అవ్వచ్చు, దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఆల్టర్నేట్ నెంబర్కి ఒక మెసేజ్ అయితే వెళ్ళడం జరుగుతుంది. సో దానికి సంబంధించింది తప్ప మనం వేరే దానికైతే కాదు. ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే లేదు. మనకి ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ అడుగుతుంది. సో ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఫేస్, ఫింగర్ ప్రింట్ రెండు ఆప్షన్స్ అయితే కనబడతాయి. ఫేస్ ఏంటంటే మనం ఐస్ బ్లింక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఓకే అయిపోతుంది. ఈ ఫింగర్ ప్రింట్ ఏంటంటే ఒకవేళ మనకు ఐస్ అప్డేట్ లేకపోతే కనుక అప్పుడు మనం ఫింగర్ ప్రింట్ యూజ్ చేయవచ్చు, కానీ అప్పుడు థంబ్ ఇంప్రెషన్ మిషన్ ఉండాలి. సో నేనైతే ఫేస్నే తీసుకుంటున్నా. నేనైతే స్కాన్ ఫేస్ ఆప్షన్ అయితే యూజ్ చేస్తున్నా. ఐస్ బ్లింక్ చేసిన తర్వాత వైట్ కలర్ బ్యాక్గ్రౌండ్తో కస్టమర్ ఫోటో తీసిన తర్వాత టూ మినిట్స్లో కొత్త సిమ్ అనేది ఆటోమేటిక్గా యాక్టివేట్ అయిపోతుంది.